ఆంధ్రప్రదేశ్లో సబ్ రిజిస్ట్రార్ కార్యాలయంలో నిన్న మొదలైన ఏసీబీ సోదాలు ఇంకా కొనసాగుతున్నాయి. కొన్ని చోట్ల రాత్రిపూట కూడా ఏసీబీ అధికారులు తనిఖీలు చేస్తున్నారు. నెల్లూరులోని స్టోన్ హాస్పేట సబ్ రిజిస్ట్రార్ కార్యాలయంలో రాత్రిపూట కూడా అవినీతి నిరోధక శాఖ అధికారులు తనిఖీలు చేస్తున్నారు. కంప్యూటర్ ఫైళ్లు, ఆఫీసు రిజిస్టర్లను క్షుణ్ణంగా పరిశీలిస్తున్నారు. స్టోన్ హాస్పేట సబ్ రిజిస్ట్రార్ కార్యాలయంలో ఈ అర్ధరాత్రి వరకు తనిఖీలు నిర్వహించి వివరాలు ప్రకటిస్తామని ఏసీబీ అధికారులు తెలిపారు. ఇక NTR జిల్లా ఇబ్రహీంపట్నం సబ్ రిజిస్ట్రార్ కార్యాలయంలో రెండో రోజు విస్తృతంగా ఏసీబీ తనిఖీలు కొనసాగుతున్నాయి. అనధికారిక రిజిస్ట్రేషన్తో సహా మిగిలిన అవినీతి ఆరోపణలపై విచారణ చేస్తున్నారు. ఉదయం నుంచి రిజిస్ట్రేషన్ పత్రాలు సహా ల్యాప్టాప్లో ఉన్న డేటాను క్షుణ్ణంగా పరిశీలిస్తున్నారు. ఇబ్రహీంపట్నం సబ్ రిజిస్ట్రార్ కార్యాలయంలో అనధికారికంగా పనిచేస్తున్న ముగ్గురు కంప్యూటర్ ఆపరేటర్లను కూడా గుర్తించారు. అటు లెక్కల్లో చూపని 74,600 నగదును కూడా సీజ్ చేసినట్లు ఏసీబీ డీఎస్పీ సుబ్బారావు తెలిపారు. అటు వీఆర్ఓపై వస్తున్న ఆరోపణలపై పూర్తిస్థాయి విచారణ చేసి ప్రభుత్వానికి నివేదిక ఇస్తామన్నారు.